ఇగో చాయ్.
పని మీద ఉంటే కదనే, ఆడ పెడితే ఏందే?
ఏందేమో పొద్దు పొద్దుగలనే బాగానే లెక్కలు చేస్తాను.
నెలకు మనకు ఎన్ని కిస్తీలు ఉన్నాయని చూస్తున్నానే.
కిస్తీలా? మనం కట్టేటి ఎక్కడి కిస్తీలు?
మర్చిపోయినావా? ఇంటి మీద లోన్ ఉంది, నెలకు 40,000 కట్టాలి.
ఆ మా గుర్తున్నత్తి, గందుకే కదా ఆ భూమి గురించి కొట్లాడేది. ఆ భూమి అత్తే అమ్మి ఎంతో కొంత పైసలు అత్తే ఈ ఇల్లు లోన్ తీద్దామని నేను చూస్తానా, నువ్వేమో ఇవేం అర్థం చేసుకోవు.
ఛీ, నువ్వు మారవే. ఎప్పుడు చూడు భూమి భూమి అంటున్నావు. ఉన్న పలంగా నా జాబ్ పోతే ఇంటి లోను నీ భూమి కడతా అదే చెప్పే, ఇప్పటికిప్పుడు అమ్ముడు పోతా అదే భూమి.
ఛీ, ఒక్కటి మంచిది మాట్లాడవు. ఇప్పుడున్న సమస్యలు సరిపోతలేవని మళ్ళీ కొత్తవి కోరుకుంటానవా?
హలో,
మహేందరా మాట్లాడేది?
అవును.
రెవెన్యూ ఆఫీస్లో పనిచేసే మహేందరే కదా?
అవును సార్.
మీ మీద ఒక పర్సన్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు, మీరు లంచం తీసుకున్నారని చెప్పి. ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి కలవాలి.
ఏంది, నేను లంచం తీసుకున్నట్టు కేసు పెట్టిర్రా?
అవును.
మీరు ఏ మహేందర్ అనుకుంటారు సార్?
డి మహేందరే కదా నువ్వు?
అవును, డి మహేందర్నే.
చక్కగా ఏం మాట్లాడకుండా వచ్చి పోలీస్ స్టేషన్లో కలువు, లేకుంటే నీ జాబే పోతుంది. అర్థమైందా?
లలిత!